వద్దా వద్దని నేను అడగాలి. పలానా వాళ్ళని కండువా కప్పుకున్నాను. ఆయన ఈ వయసులో ఆయన మనుషులు మర్డర్ అవుతారు అక్కడ, ఆయన మనుషులు మర్డర్ అవుతారు, ఆయన ఇబ్బంది పాలవుతాడు. ఈరోజు ఆయన హరిగోస పుచ్చుకుంటున్నారు ఆయనను ఆయన టీం ఈ వయసులో. ఈరోజు ఎక్కడ ఆయన 100% కల్వకుంట్ల కవిత మనిషి, జగిత్యాల ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత ఇద్దరు కలిసి నన్ను ఓడగొట్టిండ్రు. సేమ్ నీలం మధును పోటీ, ఇంకా చెప్తా ఎవరైనా ఎట్ట ఓడగొట్టినా చెప్తా. ఇక శేరిలింగంపల్లి కథ మనకు తెలిసే తెలుసు. అంటే ఆయన అక్కడికే కూడా బీఆర్ఎస్కి వచ్చిన ఆయన. ఇక నాకు పోచారం శ్రీనివాసరెడ్డి యొక్క తెలియదు కానీ పెద్ద మనిషి స్పీకర్గా ఉన్నాడు. ఈయననే 12 మంది కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిన వాళ్ళని అక్కడ చేర్చుకున్నాడు. కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిన 12 మందిని పార్టీనే మర్జీ చేసుకున్నాడు ఈయన ఏకంగా. అట్లా గంధ రమణారెడ్డి ఉన్నాడు, సబితా ఇంద్రారెడ్డి, గంధ రమణారెడ్డి వీళ్ళ కాన్స్టిట్యున్సీలకు పైన గొడవలు పెట్టిన, అక్కడ పోయిన ప్రెస్ మీట్లు పెట్టిన, నేను ఏదో పెద్ద పీసీసీ ప్రెసిడెంట్, నేను పెద్ద ఆపోజిషన్ లీడర్ అని నాకెందుకో అర్థం కాలే. అరే పార్టీని కాపాడాలని పార్టీకి వెళ్ళి గెలిచి కాంగ్రెస్ కార్యకర్తల రెక్కల కష్టంతో గెలిచి ఆ పార్టీలకు ఎట్లా పోయినారు అని చెప్పేసి నేను కొట్లానికనే ఆ పార్టీలో నేను పోయి వాళ్ళ వాడలలో నిలబడి, వాళ్ళ కాలనీలలో నిలబడి, వాళ్ళ ఇండ్ల ముందు నిలబడి నేను గొడవ పెట్టిన. అది మహేశ్వరమే కానీ మహేశ్వరం కాన్స్టిట్యున్సీకి పోయి మేము నిలబడి కొట్లాడినాం. మేము కాంగ్రెస్ నాయకులు అందరం కలుపుకున్నాం. ఈరోజు ఫోటో ఒకటి చూపెడతా, మీకు చూపెడతా. ఇగో ఈ ఫోటోలో 12 మంది ఎమ్మెల్యేలు నన్ను అసెంబ్లీ పోతుంటే అడ్డగిస్తే ఇక్కడ ఉన్నా, ఇలా ఎంతమంది పదవులు ఇచ్చినా 12 మంది ఎమ్మెల్యేలు ఎట్లా పోతారని చెప్పి నాతో దీక్షలో కూర్చున్నారు. వీళ్ళు అందరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వీళ్ళందరూ పదవులు ఇచ్చినారబ్బా. ఉజ్మా షాకీర్ గారు ఉన్నారు, అక్కడ ఆమె ఉన్నది, ఆమె ఉన్నది, ప్రతి ప్రోగ్రామ్ ఆమె చేసింది. సార్ నాతో పాల్పొన్న పార్టీలో అయితే ఉన్నది కదా ఆమె, ఆమెకు ఎందుకు ఇవ్వలే? ఏకైక మైనార్టీ మహిళ ఉన్నటువంటి వ్యక్తి ఆమె. ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆమె పోతుంది. దుబ్బాక పోయింది, నాతో పాటు దాదాపు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి అక్కడనే ఉండి నెల రోజుల పాటు దుబ్బాకలో కూర్చుంది. ఏడ బై ఎలక్షన్ జరిగినా పోయింది, ఏ బాధ్యతలు ఇచ్చినా పనిచే ఆమెకు ఎందుకు ఇవ్వలేవా పదవి మీరు? అంటే నికాసైన కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యరు. ఈరోజు ఇట్లా బతికొచ్చి దొంగలు, గోడ దునికేటోళ్ళు, ఆయా పార్టీలు మారొచ్చేటోళ్ళు వాళ్ళకి మాత్రం ఇస్తారు. నికాసైన కాంగ్రెస్ వాళ్ళకి మాత్రం ఇయ్యరు. ఇక కొన్ని పేర్లు నేను చెప్తే వాళ్ళకి వచ్చే పదవులు ఇయ్యరు అని చెప్పిన పేర్లు చెప్తలేం కానీ నీకు రియల్ కాంగ్రెస్ అని అందరినీ అలా అంగదొక్కింది. ఈరోజు బతికొచ్చిన వాళ్ళకి పెద్ద పీట వేసింది, వాళ్ళకి టికెట్లు ఇచ్చిండ్రు. ఏదో బొంగుగాడు వాడు ఎవరో ఉన్నాడు, సునీల్ కనుగోలాడ ఫాల్తుగాడు, ఆ దొంగని పెట్టి ఈ సర్వే వచ్చింది, ఈయన పేరు వచ్చింది, ఈయనైతే ఈయననే గెలుస్తారంట. ఆ పార్టీ కూడా అరే ఏంది బే గెలిచేది? నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తాయని నేను తప్ప ఎవరు చెప్పాలి. రేవంత్ రెడ్డి కూడా అధికారంకి వస్తారని అనలే, ఎందుకంటే మేము ఫీల్డ్ మీద ఉన్నాం కాబట్టి. ఇవాళ నేను ఇంత డేరింగ్గా ఇంత ధైర్యంగా ఎందుకు మాట్లాడగలుగుతా అనుకుంటున్నావు? రేవంత్కి తెలుసు, అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి మా ఖాయం ఎంత ఉందనేది. విత్తనాలు కేసు తెలుసు ఏ పంటకు వస్తాడో.
కాబట్టి గ్రౌండ్ మేము ఉన్నాం, మేము కొట్లాడినాం కాబట్టి మాకు తెలుసు ఏ ఏ ఏ ప్రభుత్వం వస్తుందని. లాస్ట్ మూమెంట్లో వస్తుందని తెలుసుకున్నాక ఇక ఒక్కొక్కరు దిగిండు. ఓ బట్టి అనేటువంటి 12 మంది ఎమ్మెల్యేలు పోతే ఆయన ఎక్కువ రోజు మాట్లాడు, ఆయన పాదయాత్ర తిరిగిండు ఆ పుడింగు దోతి కట్టుకొని, ఆ బుడ్డ రాజశేఖర రెడ్డి లెక్క, వైఎస్ బుడ్డ రాజశేఖర రెడ్డి గారు లెక్క, ఈయన బుడ్డ రాజశేఖర రెడ్డి లెక్క ఈయన ప్రయాణమైన, నేనే పెద్ద పీకుడు కానీ నేను గెలుస్తే ఓట్లు వేసిన చూపించుకోనికి. రేవంత్ రెడ్డి పాదయాత్ర ఇలా కారెక్కాలే, ఊరవతలు దిగాలి, అలా కొంచెం దూరం నడవాలి, మళ్ళీ కారెక్కాలి, మళ్ళీ నడవాలి, అదో పాదయాత్ర. ఏ సబ్జెక్ట్ పైన వీళ్ళు ఉద్యమం చేశారు? నీ ఎమ్మెల్యేలు పోతే నువ్వు ఎక్కడ కొట్లాడినావు, నువ్వు ఏడ మాట్లాడినావు నువ్వు? ఈరోజు వీళ్ళు రాజీనామా ఖచ్చితంగా అనివార్యం అయిపోయింది. 10 మంది ఈరోజు సేమ్ ఆ 12 మంది ఎట్లా బతికినా మేము కూడా అట్లా బతాం అనుకున్నారు వీళ్ళు. పోచారం శ్రీనివాస్ స్పీకర్ ఉంది కదా, ఏం కాదు అప్పుడు స్పీకర్ ఉండే కదా, అది దాటేసిన ఇట్లా దాటే అప్పుడు కొన్నారబ్బా వాళ్ళను. రేవంత్ రెడ్డి అమ్ముడు పోయిండు వర్కులు ఇస్తే. రేవంత్ రెడ్డి అన్ని మాట్లాడారు, మిషన్ భగీరథ గురించి అస్సలు మాట్లాడు, మేఘా కృష్ణారెడ్డి పేరు అస్సలు తీయడు రేవంత్ రెడ్డి. దమ్ముంటే ధీమాను, దమ్ముంటే రేవంత్ రెడ్డిని మిషన్ భగీరథ మొత్తం వర్క్ల పైన ఎంక్వైరీ, విజిలెన్స్ ఎంక్వైరీ ఏమని దమ్ముంటే వెయ్యడు. ఆయన బినామీలతో ఎన్ని వర్కులు చేసిందో తెలుసు. కొన్ని కొన్ని అంశాలు మాట్లాడనే మాట్లాడు, ధరణి గురించి అసలు మాట్లాడనే మాట్లాడు. దానికి ప్రత్యామ్నాయం తెచ్చినా కానీ ధరణి వల్ల నష్టపోయిన వాళ్ళ గురించి తీయనే తీయడు అది. అందుకనే ఈరోజు ప్రజలను కలవాడు. ప్రజా దర్బారు ఉండదు ఇక్కడ. ప్రజాపాలన అంటారు, ప్రజాభవన్ అంటారు, కానీ ప్రజా దర్బారు ఉండదు. ప్రజలను ముఖ్యమంత్రి కలవాడు, ప్రజలతో మమేకం కాడు, ప్రజా సమస్యలు వినడు. మీరు నమ్ముతారన్నమ్మా, ఈ లైవ్ 101% రేవంత్ రెడ్డి ఇప్పుడు చూస్తుండు. ఏ ఛానల్ చూసినా చూడకున్నా నా ఛానల్ 10 మంది చూసినా 10 మందిలలో ఒక రేవంత్ రెడ్డి అంటాడు, పక్కా చూస్తాడు. ఆ పక్కన ఉన్న వాళ్ళ ఫోన్లలోకి వెళ్ళి పెట్టుకొని 2000% ఛాలెంజ్ చేసి చెప్తున్నా నేను. అందుకని చెప్తున్నా రేవంత్ రెడ్డి ప్రజా సంబంధాలు నీకు లేవు. నీ దగ్గర ఉన్నటువంటి చామల కిరణ్ అంటాడు భువనగిరి ఎంపీ ఐటమ్ రాజా. ఐటమ్ రాజా ఏమంటాడు రాహుల్ గాంధీని, ఈయన Congress all India vice president general secretary, youth Congress general secretary ఉన్నప్పుడు రాహుల్ గాంధీకి హ్యూమన్ టచ్ లేదంటాడు. హ్యూమన్ టచ్ లేదని ఏది టైమ్స్ నౌలో ఆయన ఇంటర్వ్యూలో చెప్తాడు. మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది, ఇప్పుడు కూడా వస్తుంది, నా దగ్గర కటింగ్ కూడా ఉంది అది. రాహుల్ గాంధీకి హ్యూమన్ టచ్ లేదు, ప్రజా సంబంధాలు లేవు రాహుల్ గాంధీకి అంటాడు. మరి ఈరోజు నీ రేవంత్ రెడ్డి మానవ సంబంధాలు ఉన్నాయా? మనుషులతో సంబంధాలు ఉన్నాయా? ప్రజలతో సంబంధాలు ఉన్నాయా? ప్రజలను కలుస్తుందా? ప్రజల సమస్యలు వింటుందా? కాంగ్రెస్ కార్యకర్తలను కలుస్తుందా? కాంగ్రెస్ సమస్యలు వింటుందా? వాళ్ళ ఇబ్బందులు ఏందో తెలుసుకుంటుందా? ఈరోజు బీఆర్ఎస్ నాయకులను కలుస్తావు నువ్వు, బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళని కలుస్తావు, వాళ్ళతో వత్తాసు పలుకుతావు, వాళ్ళతో చెంచాగిరి చేస్తావు. ఆంధ్రాకి వెళ్ళి వచ్చే టీడీపీ వాళ్ళని కలుస్తావు, వాళ్ళ పైరవులు చేస్తావు, వాళ్ళ దోచి పెడతావు, వాళ్ళ వర్కులు ఇస్తావు. ఇలా CM Ramesh Hrithik construction fourth city అంట. దాని దుకాణం తర్వాత తెరుద్దాం. దాని దుకాణం వాళ్ళ వర్కులు ఇస్తావు తీసుకొచ్చి, ఆ వర్కులు ఎందుకు ఇచ్చినావు అని చెప్పి ఆపోజిషన్ మాట్లాడితే ఆయన వచ్చి నువ్వు నా దగ్గర రాలేదా, నువ్వు నీ పార్టీని బీజేపీలో మర్జ్ చేస్తామని అనలేదా, నేను పెద్ద బ్రోకర్ను నేను. అరే తెలంగాణ మీద రేవంత్ రెడ్డి సీఎం అయినా ప్రతి ఒక్కరు పెత్తనం చేస్తుండే ఇక్కడ. ఈరోజు తెలంగాణ కాపాడుకోవాల్సిన బాధ్యత బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, ఎవరు, ఈరోజు తెలంగాణ ప్రజలపైనే ఉన్నది. తెలంగాణ ఇవాళ తేడా ఏంటంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు కొట్టాడి తెచ్చుకుండ్రు, ఆ 12 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు అమ్ముకున్నారు, బాజాప్తా అమ్ముకున్నారు బీఆర్ఎస్కి ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు. అందుకనే ఈరోజు ఫార్మాట్లో స్పీకర్ కంప్లైంట్ ఇవ్వలే, ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన యాక్షన్, 12 మంది ఎమ్మెల్యేల పైన యాక్షన్ తీసుకోమని ఆ రోజు ఇయ్యలే, ఫార్మాట్లు ఇయ్యలే. మీరు చెక్ చేయండి, మీరు స్పీకర్ దగ్గర, ఇప్పుడు స్పీకర్ ప్రసాద్ అని ఉంది కదా, ప్రసాద్ గారి దగ్గర మీరు చెక్ చేయండి, ఫార్మాట్లో ఇయ్యలే. ఎందుకంటే వాళ్ళతో కుమ్మక్కైనరు, ముఖ్యమంత్రిని కూర్చొని అన్నం తిన్నారు, సీతారాం ప్రాజెక్టుల వర్కులు నడిచినాయి, రూలింగ్ గవర్నమెంట్ చేసినట్టే చేసిండు ఆ రోజు. కాబట్టి మొత్తం ఈరోజు వ్యవస్థను, తెలంగాణ వ్యవస్థని ఈరోజు అస్తవ్యస్తం చేసిన పాలకులు వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ ముసుగులా ఉండి ఈరోజు బందిపోటుల లెక్క వ్యవహరిస్తూ ఉంటారు. అది కాంగ్రెస్ నాయకులతో, కాంగ్రెస్ కార్యకర్తలతో కూడా, వాళ్ళతో చెంచాగిరి చేసిన వాళ్ళకి పదవులు వచ్చినాయి. మీ నామినేటెడ్ పోస్ట్ ఎవరైనా చూడండి, సంచులు మోసిన వాళ్ళకి వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారిని ఆగం చేసిన తర్వాత నీలం మధును ఇండిపెండెంట్గా పోటీ చేపించి ముదిరాజులు ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ కోటేయద్దని బండ బూతులు తిట్టిపిచ్చి 101% పటాన్చెరు గెలిచే సీటు నీలం మధుతో ఇండిపెండెంట్ చేసి ఆయన ఒలగొట్టింది. అక్కడ ఆయన చేయబట్టి ఓడిపోయింది. జగ్గారెడ్డిని రేవంత్ రెడ్డి ఒలగొట్టిన ఛాలెంజ్ చేస్తున్నాయి రాత్రి. జగ్గారెడ్డి పోయినసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన నిరంతరం ఏదో తిరిగి ఆయన అసమ్మతి నాయకులు లెక్కున్నారు కాబట్టి ఆయన టార్గెట్ చేసి ఒలగొట్టాలని ఒలగొట్టిండు. జగ్గారెడ్డిని రేవంత్ రెడ్డే ఒలగొట్టిండు. దామోదర్ రాజనరసింహ గారిని కూడా ఒలగొట్టడానికి ప్రయత్నం చేసిండు. మళ్ళా నర్సాపూర్ నీలం మధు చేయబట్టి నర్సాపూర్ ఓడిపోతుంది. మళ్ళా నీలం మధుకు ఆయన్నే తీసుకొచ్చి మళ్ళీ ఎంపీ టికెట్ ఇస్తారు. నర్సాపూరు నీకు దామోదర్ రాజనరసింహని ఇష్టం వచ్చిన తిట్టినోనికి, నీకు జగ్గారెడ్డిని ఒలగొట్టినోనికి, కాటాసీని ఒలగొట్టినోనికి తీసుకొని వచ్చి ఎంపీ టికెట్ ఇస్తావా? ఎందుకు ఇచ్చిన ఎంపీ టికెట్? ఈ ఓడిపోయిన ముగ్గురు కలిసి ఈయన కిలాఫ్ చేసి రఘునందన్ రావు బీజేపీని గెలిపియాలని. ఇక రఘునందన్ రావుకి ఏదో ల్యాండ్ ఏదో ఇచ్చిందట, నేను ఆ పట్టాలు ఇంకా దాని జోలికి పోలే, కానీ దుబ్బాక ఏరియాల రఘునందన్ రావు 100% రేవంత్ రెడ్డి మనిషి. రఘునందన్ రావుని గెలిపించింది రేవంత్ రెడ్డి, డౌటే లేదు. సబ్జెక్ట్లో వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. ఎవరెవరైతే ముఖ్యమంత్రి ఆస్పరి వాళ్ళందరూ టార్గెట్ చేసి బీజేపీకి పోయిన వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి అభ్యర్థులే.
ఒక కోవర్ట్ ఆపరేషన్ బీజేపీ ద్వారా చేపించి ఈరోజు <clears throat> Bandi Sanjay కానీ కిషన్ రెడ్డి కానీ ఎవరు కూడా రేవంత్ రెడ్డి ఒక మాట అంటే వాళ్ళ మనుషులే వాళ్ళంతా. మర్రి శ్రీధర్ రెడ్డి గారిని ఒక ట్రాప్ చేసి, వాళ్ళ నాయన ఒక ముఖ్యమంత్రి ఉంటాడు, డైనమిక్ లీడర్ ఉంటాడు, ట్రాప్ చేసి ఆయన బీజేపీలో పోయేటట్టు ఆయనే చేసిండు. ఆయన సీఎం అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ. డికే అరుణ గారు సీఎం మనిషి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్లో పోయేటట్టు చేస్తారు వీళ్ళంతా. ఇదంతా కుట్రతోని మహేశ్వర్ రెడ్డి గారు వీళ్ళందరూ రేపు ఈయనకు ఎవరెవరు సమకాలీకులు అనుకో వాళ్ళందరినీ పంపించాలి, ఉన్నోళ్ళని ఒడగొట్టాలి. నేను ఆయనతోని ఏ పదవి పోటీ లేకున్నా కానీ ఈయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ వాది, నన్ను మొయ్యరు కాబట్టి నన్ను ఓడగొట్టాలి. కల్వకుంట్ల కుటుంబ కవితతోని నేను నిరంతరం పోరాటం చేసిన కాబట్టి నా సస్పెండ్ చేసిన, వేరే ఏం లేదు రీజన్. కల్వకుంట్ల కవిత ఆమె చేసినటువంటి కార్యక్రమాన్ని ఢిల్లీలో ఎగ్జిబిషన్ పెట్టిన, ఆమె అక్రమాస్త మీద ఢిల్లీలో ఎగ్జిబిషన్ పెట్టిన, ఆమె పెట్టుబడుల మీద, ఆమె ఆస్తుల మీద ఇవాళ అందరు మాట్లాడుతుంది తీసి, కానీ అవన్నీ ఎప్పుడో నేను 5 ఏళ్ల కిందనే ఆ కథ అంతా దుకాణం బయట పెట్టినాను. అది చేయబట్టి నా సస్పెండ్ చేసింది, వేరే ఏం లేదు. ఎందుకంటే అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఒక పుట్టు పూర్వోత్తరాలు మొత్తం బయట పెట్టి నా నోటకి వెళ్ళి తప్ప అడికోర్ కంపెనీ పేరు ఎవరి నోట రాలే, నేను తప్ప ఎవరు బయటకు చూపించాలి. అది ముఖ్యమంత్రి చూపించలే, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి చూపించలేదు, భట్టి విక్రమార్క చూపించలేదు, ఏ సిపాయి చూపించలే, BakkaJudson మాత్రమే చూపించాడు. ఈరోజు నేను ఈ 10 మంది ఎమ్మెల్యేలు చూసి ఇప్పుడు ముఖ్యమంత్రి చాలా నేను చెప్తున్నా 9 మంది ఎమ్మెల్యేలు చాలా కాన్ఫిడెన్షియల్గా ఇలా ఏ పత్రికకు ఎక్కడ కూడా వార్తలు వస్తలేవు, ఒక BakkaJudsonfacts నా ఛానల్ తప్ప ఎక్కడ వస్తలేవు. ముఖ్యమంత్రి ఇంట్లో జరిగేటి కూడా నాకు వస్తున్నాయంటే మరి నా నెట్వర్క్ ఎట్లా ఉండాలి? నా నెట్వర్క్ ఎట్లా ఉండాలి? ఏ పదవి లేకుండా ఏం లేకుండా నీ ఇంట్లో ఎవరెవరు కూర్చుంటారు, ఏమేం మాట్లాడారు నేను చెప్తా కదా. కడియం శ్రీహరి గైరాజీరు 9 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిండ్రు. ఈరోజు కాన్ఫిడెన్స్గా కలిసిన వాళ్ళు రాజీనామా చేయమని రేవంత్ రెడ్డి కోరిండు. ఆ రేవంత్ రెడ్డి కోరితే అందులో 5గురు రాజీనామా చేయడానికి రెడీ అయినరు. మిగతా వాళ్ళు నో అన్నారు. నో అన్నోళ్ళ తోకలు న్యాయపరంగా అవి కట్ అవుతాయి. అంటే 10 అసెంబ్లీలలో పక్కా ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి ఆ పార్టీని పొడిచొచ్చిన వాళ్ళకు ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి టికెట్ ఇస్తారా వీళ్లకు? లేకుండా నిజంగా కాంగ్రెస్ పార్టీని 10 ఏళ్ళు మోసి బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ మోసిన వాళ్ళకు కాంగ్రెస్లో వచ్చే వాళ్ళకి ఇస్తారా? రేపు చూడాలి. ఒకవేళ గతసారి ఈ 10 మంది మీద కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఓడిపోయినరో వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసినా, ఏ విధంగా పోటీ చేసినా వాళ్ళకి మద్దతు ఇవ్వాలి.